Hi friends, welcome to All in One Specials by Lakshmi Sujatha Penjarla. Ashtadasha పురాణాల్లోని ధర్మసూత్రాలు, ధర్మసింధు, నిర్ణయ సింధు లాంటి ఎన్నో గ్రంథాల్లో దాగి ఉన్న రహస్యాలను మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరిగింది. ఎంత మంచి విషయాలను మీరు మీ ఆప్తులకు, మిత్రులకు, బంధువులకు కూడా షేర్ చేస్తారుగా. నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. జై శ్రీరామ్. దేవాలయంలోకి అడుగు పెట్టే ముందు సింహద్వారానికి నమస్కరిస్తారు, కళ్ళకద్దుకుంటారు. ఎందుకో తెలుసా? భద్రుడు, కాలుడు వంటి వారు తమ గిరులుగా మారి దేవతలకు నివాసమైన పురాణ కథలు మనకి తెలుసు. దేవాలయ సింహద్వారానికి ఉండే గడపను రాతిశిలతో నిర్మిస్తారు. అవి ఏ గిరుల నుండి తెచ్చారో మనకు తెలియదు. పరమ ఉత్తమ భక్తులైన వారు మారిన గిరుల నుండి తెచ్చి ఉండవచ్చు. అటువంటి వారి దేహ భాగాలను దాటుకుంటూ తొక్కుకుంటూ మనం దేవాలయంలోకి ప్రవేశిస్తున్నందుకు వారిని క్షమించమని వేడుకుంటూ నమస్కరించుకొని కళ్ళకద్దుకోవాలంటారు. ఈ కారణం చేతనే దేవాలయ సింహద్వారం గడపను తొక్కకుండా దాటాలని కూడా చెప్తారు. ఏ దైవనామస్మరణ అయినా ఎన్నిసార్లు చేస్తే పుణ్యం? 108 సార్లు. ఈ విధంగా స్మరించటం చేత కాని వీలు కాని పక్షంలో అధమపక్షం ముమ్మార్లు అంటే 3 సార్లు పఠించటం పుణ్యం. దేవాలయానికి ఎటువంటి దుస్తులు ధరించి వెళ్ళాలని శాస్త్రం చెప్తోంది. శుభ్రమైన దుస్తులు. పూజలు, వ్రతాలు, నోములు, వివాహం వంటి శుభకార్యాలకు పట్టు వస్త్రాలను, పితృకర్మల వంటి అశుభకార్యములకు శుద్ధ నూలు వస్త్రాలు ధరించాలని శాస్త్రం. అయితే దైవ దర్శనానికి మాత్రం శుభ్రమైన దుస్తులు ధరించి వెడితే చాలు. ఆడంబరం కోసం ఇతరుల దుస్తులు ధరించి తన దర్శనానికి రావడం తాను దోషంగా ఎంచుతానని వరాహ పురాణంలో శ్రీ మహావిష్ణువు స్వయంగా చెప్పాడు. కనుక మనకున్న వాటిలో మంచివి ఉతికిన దుస్తులు ధరించి దైవ దర్శనానికి వెళ్ళటం ఉత్తమం. దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు తలకట్టు కట్టుకోవచ్చా? తలకట్టు కట్టుకోరాదు. తలనీలాలను ఇచ్చిన వారు సాధారణంగా తలకట్టును ధరిస్తారు. దైవాన్ని దర్శించుకున్నప్పుడు దైవం మన బ్రహ్మ కపాలం పైన చెయ్యి ఉంచి ఆశీర్వదిస్తాడు. తలకు కట్టు ఉంటే దైవశక్తి అక్కడ విచ్ఛిన్నమై పృథ్వీ అంటే భూమిలోకి చేరిపోతుంది. అందుకే దైవ దర్శనం సమయంలో తలకట్టు ఉండరాదంటారు.
దేవాలయంలో నిశ్శబ్దం పాటించమని చెబుతారు. ఇది పుణ్యం ఇస్తుందా? తప్పకుండా పుణ్యం ఇస్తుంది. దేవాలయ ప్రాంగణంలో భగవంతుడు నామ సంకీర్తన తప్ప మరొక ధ్వని వినిపించరాదని మహర్షుల మాట. మనం శబ్దం చేయటం ద్వారా ఎదుటివారి ధ్యానానికి భంగం కలిగించిన వారం అవుతాం. అలా కాక నిశ్శబ్దాన్ని పాటిస్తే భగవంతునికి భక్తులకు సహకరించిన వారం అవుతాం. ఆ విధంగా మనం పుణ్యానికి పాత్రను అవుతాం. మనం చేసే అప్రస్తుత ప్రసంగ ధ్వని తరంగాలు మంత్రోక్త ధ్వని తరంగాలకు విఘాతం కలిగించకూడదన్నదే ఇందులోని అసలు రహస్యం.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.